ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో shivalingam ఎన్ని రకాలు, అవేమిటో తెలుసుకుందాము. పురాణాలలోనూ హిందూ మతంలోనూ భారతదేశంలోని దేవాలయాల పరంగానూ పరమేశ్వరికి మిగిలిన దేవుళ్ళ కంటే ఎక్కువ చరిత్ర కనిపిస్తుంది. శివుణ్ణి చాలా వరకు లింగాకారంలో పూజిస్తారు. భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా పరమేశ్వరికి సంబంధించిన శివాలయాల్లో శివలింగాలే పూజలు అందుకుంటూ ఉంటాయి. శివలింగాలు ముఖ్యంగా ఐదు రకాలు. స్వయంభూ లింగము, దేవతలు ఋషులు ప్రార్థించినప్పుడు శివుడు అనుగ్రహించి వెలిసిన లింగము. బిందులింగము, యంత్రంలో చెక్కబడిన లింగము. ప్రతిష్ఠ లింగము, దేవతల గురువులు మానవుల ఆధ్వర్యంలో శిల్పి ద్వారా చేయించి మంత్రపూర్వకంగా ప్రతిష్ఠిత లింగము. చరలింగము, పాదరసము ఏదైనా లోహంతో చేసిన మెడలో కట్టుకునేవి. అలా గురువులు భక్తులు ఎక్కడికి వెళ్ళినా తీసుకువెళ్ళి పూజించే లింగం. గురులింగం, నడుస్తున్న గురువే లింగం. ఈశ్వరుడే గురువు రూపంలో ఉంటాడు. కలియుగంలో ప్రతి ఒక్కరూ యథాశక్తి లింగం ప్రతిష్ఠించాలి, లేదా ప్రతిష్ఠ జరిగిన లింగానికి పూజలు జరపడానికి ధనం ఇవ్వాలి.